Reviewed by the Honorable C M on fourth, and they have given some revised instructions based on the thirteenth and fourteenth of
so sir దీని తర్వాత మనకి
this uh, Constituency Vision Action Plan. This will be.
వరకు అగ్రిగేట్ చేయొచ్చు, ఏ విధంగా డీటెయిల్గా చేయాలి అని చెప్పి ఆయన వర్క్షాప్ వర్క్షాప్లో వాళ్ళకి తెలియజేయడం జరిగింది.
హెచ్ఓడీస్ అందరూ కూడా దీంట్లో భాగస్వాములై అవి చేయించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
Thank you, sir. Sir, actually, thirteenth and fourteenth February, Secretary to
తో మనము ఫిఫ్టీన్ పర్సెంట్ అచీవ్ చేయడానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ గ్రాస్ డిస్ట్రిక్ట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అనేటువంటిది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి మనకి ఆల్రెడీ టార్గెట్స్ ఇచ్చున్నారు. సో ఈ టార్గెట్స్ని మనము ఏ విధంగా అచీవ్ చేసుకోవాలా, దాంట్లో ఉండేటువంటి ఇంటర్వెన్షన్స్ ఏమున్నాయి, సో దీనిపైన ఆల్ హెచ్ఓడిస్ అందరూ కూడా కాన్సన్ట్రేట్ చేసి దాన్ని పీపీటీ రూపంలో మనకి ఇరవయో తారీఖు లోపల ఇక్కడ సబ్మిట్ చేసినట్టయితే సిపిఓ గారికి, సో దాన్ని బేస్ చేసుకొని కలెక్టర్ గారు రాబోయేటువంటి కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఆ యొక్క పీపీటీని ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో ఇది ఒకసారి నోట్ చేసుకోండి. సో దీనిపైన కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుంది. ఇది ఏ విధంగా చేయాలనేటువంటిది ఆల్రెడీ మండల్ విజన్ ప్లాన్ అనేటువంటిది ఆల్రెడీ మనం తయారు చేస్తున్నాము. అదేవిధంగా జిల్లాకి సంబంధించి జిల్లాకి సంబంధించి కూడా మనం విజన్ ప్లాన్ అనేటువంటిది తయారు చేస్తున్నాము. సేమ్ గైడ్ లైన్స్లో మన డిపార్ట్మెంట్కి ఉండేటువంటి స్ట్రెంగ్త్ ఏమి, కన్సెప్ట్స్ ఏమి, అదేవిధంగా ఏవేవి ఇంటర్వెన్షన్స్ తీసుకురావాలా, ఆ యొక్క జీడిపిని ఫిఫ్టీన్ పర్సెంట్ అచీవ్మెంట్ చేయడానికి ఏ విధమైనటువంటి ఇంటర్వెన్షన్స్ తీసుకురావాలనేటువంటిది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ ఆల్రెడీ తెలుసు.
uh, continue and we will brief this uh, P P Ts. And uh, for this, uh, well, vision, main vision is after twenty-five years or by twenty forty-seven, how the constituency would be is the vision for which the constituency special officers have to consult the M L As and M L Cs and other stakeholders of the constituency. And uh, based on the plan now we are given, Mangalagiri plan is also given. We can uh, discuss through the P P T how they have prepared for Mangalagiri, which almost accepted by the Honorable C M and uh, other planning officials, and uh, for which uh, thirtieth April twenty-five is the target for completion of the Acceptance of this uh, constituency vision action plan, for which by end of March or the first week of April, the district collector may call for the meeting with all uh, the in charge minister and district ministers and M L As, M Ps.
There is some some administrative mechanism already there. మండలంలో ఎంపీడీఓలు ఉన్నారు, తహసీల్దార్లు ఉన్నారు, జిల్లా స్థాయిలో అయితే కలెక్టర్, జేసీ వన్ అందరూ ఉన్నారు. కానీ కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ప్లాన్లో ప్రాబ్లం ఏంటంటే there is no single administrative mechanism at constituency level. So దాని కాబట్టి మనం కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని పిలవడం జరిగింది. సో దయచేసి మండల స్థాయిలో యాక్షన్ ప్లాన్ ఎలా క్రియేట్ చేస్తారో అదేవిధంగా డిస్ట్రిక్ట్ స్థాయిలో ఎలా ఏ విధంగా క్రియేట్ చేస్తారో అది చూసుకోండి. And concerned constituency special officer దయచేసి అన్ని డిపార్ట్మెంట్స్తో, అంటే డిపార్ట్మెంట్ హెచ్ఓడీస్తో కూడా కొద్దిగా కోఆర్డినేట్ చేసుకున్నట్లయితేనే this action plan మనం క్రియేట్ చేయగలుగుతారు. Otherwise we don't have any అంటే we don't have any officer at the constituency level. So అది కాబట్టి దయచేసి కన్సర్న్ కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్స్ దీన్ని కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకోవాలని కోరుతున్నాను. Because otherwise.